రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం వదలలేదు అని పాపం మా హన్సి ఇన్నర్ ఫీలింగ్ అన్నమాట. సంతకు వెళ్తాను తోడురండమ్మా అంటే పాపం మా హన్సి నా మీద జాలిపడి తోడొచ్చింది.
సంత
ఇక సంతకు కూరగాయలకని చెప్పి నువ్వేం కొంటున్నావమ్మా అని చెప్పి ఓ తెగ ఫీల్ అయిపోతుంది, అనవసరంగా నేను వచ్చాననేసి.
హి
హన్సికి ఒక బుజ్జి తమ్ముడు ఉన్నాడు, వాడి కోసం దిష్టిపూసలు తీసుకుందామని వెళ్ళాము. ఒకటి చేతికి పెట్టుకొని ట్రై చేసింది, టపీమని తెంపేసింది అనమాట. నిన్ను తోడు తెచ్చుకున్నాను కదా, నాకు ఇలా డబ్బులు వేస్ట్ అవ్వాల్సిందిలే అని అన్నాను. ఇక లంచ్ బాక్సులు కొందామని ఒక బండి దగ్గరికి వెళ్తే ఇదేంటమ్మా డిఫరెంట్ గా ఉంది అంటే ఇది కోడికాలు, దీంతో గోక్కుంటారని చెప్తే ఇంకా షాక్ అయ్యింది, నవ్వుకుంది అనమాట.
ఇను
అమ్మో తల్లి వద్దు, మా ఫ్రెండ్స్ చూస్తే నవ్వుతారనింది. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, సతీష్ పీసా శ్రీకాకుళం హన్సి వాళ్ళ మామయ్య అనమాట. తను ఒక మూవీ తీస్తున్నారు, దాని గ్లింప్స్ అయితే రేపు ఈవినింగ్ సెవెన్ కి నేను మన ఛానల్లో Miandhra Aadapaduchu ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి.
డి
మూవీ నేమ్ నా సినిమాలో నటినట్లు మా ఊరి వాళ్ళే. హన్సి నేను ఆల్రెడీ చూసాము, మా ఇద్దరికి చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. సో తప్పకుండా రేపు ఈవినింగ్ సెవెన్ కి మిస్ అవ్వకుండా చూడండి.
చాలా
చాలా వరకు శ్రీకాకుళం వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Bye bye.